గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. వరంగల్లో అయితే హైటెన్షన్ నెలకొంది. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, మరొక వైపు బీఆర్ఎస్ నాయకుల హౌస్ అరెస్ట్ అయితే జరుగుతూ ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి, సంక్షేమ కార్యక్రమాలు కొన్ని పర్యవేక్షించడానికి వరంగల్కి అయితే రావడం అయితే జరిగింది. అదేవిధంగా వరంగల్లో ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, మామునూరుకి సంబంధించిన ఎయిర్పోర్ట్ ఏ విధంగా ఉందో వాటిని పనులను కూడా చేయాలి అని సెంటర్ మంత్రిని కూడా కలవడం అయితే జరిగింది. ఇంకా వరంగల్లో సైనిక్ స్కూల్ కూడా కడతామన్నట్టుగా సెంటర్ నుండి పర్మిషన్స్ కోసం మొన్న ఢిల్లీలో పర్మిషన్స్ అయితే అడిగారు. గవర్నమెంట్ ల్యాండ్ ఏవైతే ఉన్నాయో, సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ ఏవైతే ఉన్నాయో మా సైనిక్ స్కూల్కి ఇవ్వాలని కూడా కోరడం అయితే జరిగింది. అదేవిధంగా కాళోజీ కళాక్షేత్రం కూడా కట్టడానికి అయితే వరంగల్లో అయితే రేవంత్ రెడ్డి అయితే ఇలా అయితే పర్యవేక్షించనున్నారు. అలా విధంగా మహిళా క్యాంటీన్, మహిళా శక్తి క్యాంటీన్లు అయితే సెక్రటరీలు అయితే మొన్న ఏ విధంగా సీతక్క గారు మంత్రి గారు అయితే స్టార్ట్ చేశారు, అదేవిధంగా వరంగల్లో కూడా మహిళా శక్తి క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయడం అవుతా ఉన్నారు. మొత్తానికి వరంగల్కి అయితే వరాల జల్ల అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇవ్వబోతా ఉన్నారు. ఇక టెక్స్టైల్ పార్కు గతంలో ఉన్న సీఎం కేసీఆర్ గారు అయితే భూమిని అయితే రైతుల నుండి అయితే టెక్స్టైల్ పార్క్ కోసం అయితే స్వీకరించడం అయితే జరిగింది. వాటిలో పనులు మధ్యలో అయితే ఆగిపోయినాయి. ఇప్పుడైతే రేవంత్ రెడ్డి కూడా అక్కడ సమీక్ష అయితే చేయబోతా ఉన్నారు. టెక్స్టైల్ కూడా పార్క్ కడితే వరంగల్లో ఉద్యోగాలకు అనేది చాలామంది నిరుద్యోగత ఆశాభావాలు అయితే చాలామంది ఉన్నారు. హైదరాబాద్ అయితే ఏ విధంగా ఉద్యోగాలకి కొదువైపోయిందో ఇక్కడ వరంగల్లో కూడా సెకండ్ హైదరాబాద్గా, సెకండ్ రాజధానిగా తెలంగాణలో తీర్చిదిద్దుతామని ముందే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వరంగల్కి వరాలు అయితే ఇస్తూ ఉన్నారు. అక్కడ కూడా హైదరాబాద్ తరహానైతే అక్కడ జాబ్లు క్రియేట్ అయ్యే విధంగా టెక్స్టైల్ పార్క్ కానీ, ఇంకా కాళోజీ కళాక్షేత్రం కానీ, ఇంకా నిరుద్యోగతకి ఏవైతే ఉన్నాయో ఇంకా సంబంధించిన వాటి గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే వరంగల్ అయితే ఫోకస్ పెట్టినట్టు కూడా కనబడతా ఉంది. అక్కడ వరంగల్లో కూడా కాంగ్రెస్ కడియం కావ్య గారు గెలవడంతో అక్కడ ఉన్న మంత్రివర్గం కానీ, ఇప్పటికే సీతక్క గారు, కొండా సురేఖ గారు, ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎంపీ కడియం కావ్య గారు అయితే అక్కడ సమీక్షిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డితోనైతే. చాలామంది కూడా మంత్రులు అయితే ఈరోజు అయితే ఇంకా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి పైన కూడా. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కడుతున్నప్పటికి కూడా మీరు ప్రైవేట్ హాస్పిటల్కి ఎలా వత్తాసు పలుకుతారని కూడా చాలామంది అయితే చెప్తా ఉన్నారు. ఒక ప్రైవేట్ హాస్పిటల్ మీరు ఎలా ఓపెన్ చేయడానికి వస్తూ ఉంటారు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వసతులు సరిగ్గా లేవు, వాటిని కల్పించాలని చాలామంది కూడా చెప్తున్నప్పటికి కూడా అవన్నీ లెక్క చేయకుండా మీరు ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి అయితే మీరు ఏ విధంగా ఓపెన్ చేయడానికి వస్తున్నారని కూడా చాలామంది అయితే విమర్శిస్తున్నారు. ఈ విమర్శిస్తున్న నేపథ్యంలో అయితే బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో గతంలో మనం అయితే చూసాము, ఎమ్మెల్సీ క్యాండిడేట్గా అయితే రాకేష్ రెడ్డి నిలవడం అయితే జరిగింది. ముందస్తు కోసం అల్లర్లు చేస్తారేమో అని సీఎం రేవంత్ రెడ్డికి అయితే బందోబస్తు ఉండడానికి అక్కడ ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా కలగ చేస్తారేమో అని అయితే బీఆర్ఎస్కి సంబంధించిన 40 మంది కార్యకర్తలను అయితే హౌస్ అరెస్ట్ చేసినట్టు కూడా మన వరంగల్ నుండి అయితే మనకైతే తెలుస్తూ ఉంది. మొత్తానికైతే పర్యటన అయితే పూర్తి చేసుకోవడానికి రేవంత్ రెడ్డి అయితే చూస్తూ ఉన్నారు. అక్కడ సంక్షేమ కార్యక్రమాలు వరంగల్ అయితే హైదరాబాద్ తీరుగా అయితే వరంగల్ కూడా తీర్చిదిద్దుతామని కూడా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే చెప్తా ఉన్నారు. మొత్తానికి వరంగల్లో వరాల జల్లులు అయితే రేవంత్ రెడ్డి అయితే ఇవ్వబోతున్నారంటే మనకైతే తెలుస్తూ ఉంది.